Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక అందమైన స్త్రీతో జాలిగా గడుపుతారు. ఈరోజు ఆ అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. మీరు తగిన విశ్రాంతి తీసుకోవాలి, లేదంటే మీరు ఈ అలసట వలన నిరాశావాదంలో పడిపోతారు. అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు. విషయానికి వస్తే కనుక మీ వద్దగల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి. ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా వ్యస్తులను చేసి ఉంచుతుంది. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ని ప్రోత్సహిస్తుంది. ఈ రోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి, కానీ మీరు భాగస్ వాముల నుండి వ్యతిరేకతను ఎదుర్కొంటారు. లీగల్ విషయాలలో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరకు వెళ్లడానికి మంచి రోజు. మీ వైవాహిక జీవితం ఈ రోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగనుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార విస్తరణకు సన్నాహాలు చేస్తారు. సహోద్యోగులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. గౌరవ పదవులు అందుకుంటారు. పై అధికారుల నుంచి మాటపడాల్సి రావచ్చు. శివారాధన మేలు చేస్తుంది. ప్రకటనలు, రవాణా, బోధన, రక్షణ, సృజనాత్మక రంగాల వారికి అనుకూలం. చిన్నారులతో ప్రయాణాలు ఉల్లాసం కలిగిస్తాయి. వ్యూహాత్మకంగా వ్యవహరించి లక్ష్యాలు సాధిస్తారు. దూరంలో ఉన్న ప్రియతములకు సంబంధించి ఒక సమాచారం ఆవేదన కలిగిస్తుంది. శివాలయాన్ని దర్శించండి. ప్రేమ, స్నేహం విషయానికి వస్తే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అందుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. విందు వినోదాల్లో ఉల్లాసం కలిగిస్తాయి. కొత్త ప్రాజెక్టుల ప్రారంభానికి అనుకూల సమయం. ఆరోగ్యం మెరుగుపడుతుంది. చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. మనసు ఉల్లాసంగా ఉంటుంది. చిన్నారులు, ప్రియతముల కలయిక ఆనందం కలిగిస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు సంభవం. పొదుపు పథకాలు, చిట్ఫండ్లకు అనుకూలం. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆదిత్య హృదయం పారాయణ చేయండి. రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాల వారు కీలక సమాచారం అందుకుంటారు. బదిలీలు, మార్పులకు అనుకూలం. ఇంటికి అవసరమైన వస్తువులు రవాణా అవుతాయి. విద్యా సంస్థల్లో ప్రవేశం లభిస్తుంది. ఒక సమాచారం ఉల్లాసం కలిగిస్తుంది. సూర్యాష్టక పారాయణ మంచిది. ప్రయాణాలకు నిధులు సర్దుబాటవుతాయి. సోదరిసోదరుల సహకారంతో ఆర్థికపరమైన లక్ష్యాలు సాధిస్తారు. బోధన, రవాణా, స్టేషనరీ, కమ్యూనికేషన్ల రంగ వారికి ఆర్థికంగా ప్రోత్సాహకరం. విలువైన పత్రాలు అందుకుంటారు. దుర్గామాత ఆరాధించండి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. పెట్టుబడులపై దృష్టి సారిస్తారు. అదనపు ఆదాయం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పెద్దల సహకారంతో ఆర్థికపరమైన లక్ష్యాలు సాధిస్తారు. సంకల్పం నెరవేరుతుంది. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి లక్ష్యాలు సాధిస్తారు. విరామ కాలక్షేపాలు ఉల్లాసం కలిగిస్తాయి. రవాణా, బోధన, రక్షణ, సినీ, రాజకీయ రంగాల వారికి అనుకూలం. కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. సంకల్పం నెరవేరుతుంది. దుర్గాష్టక పారాయణ మంచిది. ఆడిటింగ్.
బ్యాంకింగ్ రంగాల వారికి ప్రోత్సాహకరం. విరాళాలు, చందాలకు వెచ్చిస్తారు. దీర్ఘకాలికి పెట్టుబడులకు అనుకూలం. సినీ, రాజకీయ రంగాల వారికి ఆర్థిక విషయాల్లో ప్రోత్సాహకరం. గత అనుభవంతో లక్ష్యాలు సాధిస్తారు. ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. బ్యాంకులు, ఆర్థిక సంస్థలతో పనులు పూర్తవుతాయి. పెట్టుబడులు లాభిస్తాయి. బృంద కార్యక్రమాల్లో ప్రముఖులను కలుసుకుంటారు. సంకల్పం నెరవేరుతుంది. సమావేశాల్లో గౌరవ మన్ననలు అందుకుంటారు. లక్కీ సంఖ్య ముప్పై ఏడు. లక్కీ కలర్ పచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.